ఇస్తాను, నేను ఇచ్చేస్తానన్నా అని చెప్పి మీరు పెద్ద పెద్ద మాటలు చెప్పారు. కానీ ఈరోజు చూస్తుంటే కాలు కాలు కీలు కీలు తీస్తా అని చెప్పి సంబోధిస్తున్నారు. అసలు ఎవరు దానికి సిద్ధంగా సిద్ధపడి ఎవరు లేరు. వైసీపీ కార్యకర్తలు కాదు, వైసీపీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరికి ఎవరికి భయపడరు. మీరు కాలు కాలు కీలు కీలు తీస్తాను ఈసారి పదకొండు సీట్లు అంటే మీ మీకు మీకు ఏ స్థితి నుంచి ఏ స్థితికి వచ్చారో అది గమనించండి పవన్ కళ్యాణ్ గారు. మీరు పోయినసారి ఒక ఒక సీ ఒక సీట్ ఏదో వచ్చినట్టుంది. ఈసారి ఏంటంటే ఈవీఎంలు ప్రభావం వల్ల ఇరవై ఒక సీట్లు రావటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి మీ పరిస్థితి ఎట్లా ఉండదో, మీరు కాలు కాలు కీలు కీలు తీస్తాను, రోడ్ల మీద పరిగెత్తిస్తానంటే ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరు. వైసీపీ కార్యక వైసీపీలో ఉన్న కార్యకర్తలు కూడా బలమైన కార్యకర్తలు ఉన్నారు. ఎవ ఎవరికి ఎవరు భయపడే వాళ్ళు కూడా ఎవరు లేరు.
కానీ మరి వాళ్ళే పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటామంటున్నారు.
అదే ఇప్పుడు పదిహేను సంవత్సరాల ముఖ్యమంత్రి అంటే ఇప్పుడు వాళ్ళు అది ఆ ప్రభావం ఉండాలి కదా. ఇప్పుడు ఇప్పుడు రెండేళ్లకే పద్దెనిమిది నెలలకే కనిపిస్తుంది ఊళ్ళు. అసలు గ్రౌండ్ లెవెల్లో తిరిగి చూస్తే మీకు అర్థమైద్ది. ఈ పదిహేను సంవత్సరాల ఇంకొక సంవత్సరంలోనే ఇప్పుడు ఇప్పుడు పెడితే ఇప్పుడు దింపేస్తారన్నది ప్రజల్ని నిర్ణయిస్తారు. అసలు నిర్ణయించడానికి మీరెవరు, నేనెవరిని? అది ప్రజలు ప్రజల చేతుల్లో ఉంది. మన మనల్ని గవర్నమెంట్ నిలబెట్టాలా దింపేయాలన్నది గవర్నమెంట్ చేతి ప్రజల చేతిలో ఉంది.
ఆ ప్రజలే గెలిపిస్తారు, ప్రజల్లో మాకు మంచి పేరు ఉంది, మేము ఎందుకంటే మేము డెవలప్ చేసాం, మంచి పరిపాలన చేస్తాం అంటున్నారు కదా.
ఏం డెవలప్ చేశారు పలానా చెప్పండి. మీరు డెవలప్ చేసింది పలానా పలానా వాళ్ళకి పలానా ఇచ్చాం, పలానా వాళ్ళకి పథకం పలానా పథకం ఇచ్చాం.
లోకేష్ గారు మనసులో నుంచి కదా అమ్మఒడి అనేది వచ్చింది, ఆయన అన్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు అన్నారు.
అది ఎవరి నోటి నుంచి వచ్చిందో, ఎవరు అమలు చేశారో అన్నది ప్రజలు మొత్తానికి తెలుసు. అసలు అమ్మ ఇప్పుడు వాళ్ళకి తల్లికి దీవెన అని పథకం పేరు పెట్టారు. ఎవరు తల్లికి దీవెన అనట్లేదు, అది అమ్మఒడే కిందే పలుకు పలుకుతున్నారు ప్రజలు. ఇప్పుడు ఏ పథకమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కానీ, స్టూడెంట్స్కి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, దా పిల్లలకి అమ్మఒడి కానీ, నాడు నేడు స్కూల్స్ కానీ, తర్వాత వచ్చేసి ఉద్దానంలో మన కిడ్నీ కేర్ రీసెర్చ్ సెంటర్ కానీ, ప్రతి ఒక్కటి మన మెడికల్ పదిహేడు మెడికల్ కాలేజీలు మన ఏపీకి రావటం మన మా జగన్మోహన్ రెడ్డి గారు అది గ్రేట్నెస్. అది ఈ రోజున అదే పదిహేడు మెడికల్ కాలేజీలు మీరు ప్రైవేటీకరణ చేస్తా అని చెప్పి ఊరూరు తిరుగుతున్నారు, టెండర్లకు పిలుస్తున్నారు. నలభై పర్సెంట్ ఓటు ఓట్ పర్సెంట్ ఉన్న మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేటీకరణ అంటే మీకు భయం వేస్తుంది, టెండర్లకు ఒకరు రా రా రానికుండా. ఇప్పుడు పేద ప్రజలు వాళ్ళకి వైద్యం కానీ, పేద పిల్లలు చదువుకోవడానికి కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రోజున ఏపీలో చేసి కొన్ని మెడికల్ కాలేజీలు కట్టడంలో ఉన్నాయి, కొన్ని పూర్తి అయిపోయి ఉన్నాయి. అదే వైసీపీ గవర్నమెంట్ నుండి పదిహేడుకి పదిహేడు మెడికల్ కాలేజీ మొత్తం పూర్తి అయిపోయి ఈ రోజున ఈ రోజున మా మాకు ఈ ప్రైవేటీకరణ మొన్న కోటి సంఘ సంతకాలు ఈ దుస్థితి మాకు ఉండేది కదా. మాదే వైసీపీ గవర్నమెంట్ ఉంటే ఈ రోజున పదిహేడుకి పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తి అయిపోయాయి.